జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, బాద్షా తలుచుకుంటే వార్ వన్ సైడ్ అయిపోద్దని. ఇప్పుడు పిఠాపురంలో అదే సీన్ కనిపిస్తుంది. వర్మ తలుచుకుంటే వార్ వన్ సైడే అనేది. ఎందుకంటే వర్మ సైలెంట్గా ఉన్నంతసేపు సైలెంటే, ఆయన కనుక రంగంలో దిగితే వైలెన్సే. సైలెన్స్ అనే దాన్ని కాసేపు పక్కన పెడితే వర్మకు మించి వైలెన్స్ ఎవరు సృష్టించలేరు పిఠాపురంలో అన్నట్టుగా ఉన్నాయి పరిస్థితులు. ఎందుకంటే కెలుక్కుంటే అన్నీ కెలుక్కోవచ్చు, సైలెంట్గా ఉంటే సైలెంట్గా వెళ్ళిపోవచ్చు. కెలుక్కోకుండా సైలెంట్గా ఉన్నా సరే కెలుక్కున్నట్టు భావించి అవతల వాళ్ళు వచ్చి కెలుక్కుంటే మాత్రం ఈయన మాత్రం సైలెంట్గా ఉండరు. అంటే టీడీపీ Janasena మధ్య నడుస్తున్న వార్ చూస్తుంటే ఇలాగే ఉంది పిఠాపురంలో. తాజాగా ఆయన ప్రజల సమస్యల కోసం అక్కడ అంటే ఇప్పుడు దాదాపుగా చాలా చోట్ల నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ప్రజా సమస్యల పరిష్కారం కోసం వాళ్ళ ఆఫీస్ దగ్గర కొంతమంది సిబ్బందిని పెడతారు. ఆ నియోజకవర్గంలో ఎవరైనా సమస్యలుంటే దాన్ని తెలుసుకొని సంబంధిత శాఖలతో మాట్లాడి, అంటే ప్రభుత్వ పరంగా ఏమైనా సమస్యలున్నా, పింఛన్లే సరిగ్గా అందకపోయినా ఇలాంటివి వాళ్ళ అర్హులని, లేదంటే రేషన్ కార్డుల విషయంలో ఇలా కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. వాటిని ఇమీడియట్గా వాళ్ళ పరిధిలో ఉంటే పరిష్కరించే మార్గం చూస్తారు. లేదంటే ఆ సంబంధిత శాఖకు లేదంటే జిల్లా కలెక్టర్కు ఒక లేఖ రాయడం దాని మీద. ఇది ఎమ్మెల్యేలు చేసే పని. అయితే ఇక్కడ పిఠాపురంలో మరి ఎమ్మెల్యే ఎవరు? Pawan కళ్యాణ్ గారు. ఆయన అక్కడ అందుబాటులో లేరు. ఈ నేపథ్యంలో అక్కడ ఒక ఇన్ఛార్జిని పెట్టారు. అయితే ఈయన ఏం చేస్తున్నారు వర్మ గారు? ఆయన మాజీ ఎమ్మెల్యే, పైగా ఆయన అందరికీ సుపరిచితుడు, తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఒక ఇది ఏర్పాటు చేశారు. అక్కడ అందరి దగ్గర నుంచి సమస్యలు స్వీకరిస్తున్నారు. చాలా సమస్యలు వస్తున్నాయి, ప్రజా సమస్యల పరిష్కారానికి ఆయన మార్గం చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇది ఖచ్చితంగా Janasena జీర్ణించుకోలేకపోతుంది. ఈ నేపథ్యంలో ఆల్రెడీ పిఠాపురంలో T D P versus Janasena cold war నడుస్తుంది అన్న సంగతి ఓపెన్ సీక్రెట్. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి తెలుసు, కార్యకర్తలకి తెలుసు, శ్రేణులకి తెలుసు. అదే నేపథ్యంలో Janasena శ్రేణులకి నాయకులకి అందరికీ కూడా తెలుసు. వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటది. దానికి నిదర్శనం నిన్న ఒక వాటర్ ప్లాంట్ ఓపెనింగ్ ప్రారంభోత్సవానికి అక్కడ ఆయన ఎవరైతే శ్రీనివాస్ ఉన్నారో Janasena ఇన్ఛార్జ్, ఆయన ఆహ్వానిస్తే అక్కడ ప్రోటోకాల్ ప్రకారం ఈయన ఎందుకు పిలవలేదు వర్మని అనేది అక్కడ టీడీపీ నాయకులకి అక్కడికి వాళ్ళిద్దరికి మధ్య ఒక రచ్చ నడిచింది. అయితే ఇక్కడ ఇదే నేపథ్యంలో ఈయన పార్టీ పరంగా ప్రారంభించాడు ఆఫీస్, అక్కడ ఒక కార్యాలయం ఏర్పాటు చేసి ప్రజా సమస్యలు స్వీకరిస్తున్నాడు వర్మ గారు. ఇటువంటి నేపథ్యం ఇది వాళ్ళకి నచ్చట్లేదు. అంటే మీ ఉండగా మీరెందుకు చేస్తారు? అలాంటప్పుడు వారు వాళ్ళు ఒకటి ఓపెన్ చేయాలి. అలాగని చెప్పి ఇద్దరు సంయుక్తంగా కలిసి చేస్తారా అంటే అక్కడ చేసే పరిస్థితి లేదు. దీనికి కారణం ఏంటి? మొన్న ఎప్పుడైతే ఆవిర్భావ దినోత్సవ వేడుకలో నాగబాబు Pawan కళ్యాణ్ ఆ తరహా వ్యాఖ్యలు చేశారో దాంతో జన సైనికుల్లో క్లారిటీ వచ్చేసింది. పేరుకి పైన వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు కాబట్టి కూటమి ప్రభుత్వం కాబట్టి కలిసి ఉన్నారు అంతే. కానీ వీళ్ళ మాత్రం మానసికంగా అయితే మాత్రం దూరం దూరంగానే ఉన్నారు. ఫిజికల్గా కలిసినట్టు కనిపిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి సందర్భంలో వచ్చినప్పుడు ఈ ఫిజికల్ వారికి కూడా రెడీ అవుతున్నారు. అలాగని చెప్పి వర్మ అయితే ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు. ఒక రకంగా చూస్తే వర్మ అసలైన వారైతే స్టార్ట్ చేసేశారు. కాకపోతే అది బెత్తం పట్టుకుని కాకుండా తనకున్న అధికారం తన ఉన్న పార్టీకి న్యాయం చేసే ఉద్దేశంలో ఆయన అక్కడ కూడా Lokesh గురించి మాట్లాడతారు, Chandrababu నాయుడు గురించి మాట్లాడతారు, అంతే. ఇంకా Janasena గురించి, Pawan కళ్యాణ్ గురించి, స్థానిక ఎమ్మెల్యే గురించి ఆయన ప్రస్తావన తీసుకురావట్లేదు. దానికి అప్పుడే అర్థమవుతుంది సీన్ ఏం జరుగుతుంది అంటే. ఒక రకంగా ఒక నిశ్శబ్ద యుద్ధం అయితే మొదలు పెట్టేశారని చెప్పాలి వర్మ. అది వార్ వన్ సైడ్ అవుతుందా లేదా అనేది చూడాలి.